కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా 2,11,000 మంది రైతులు రైతు భరోసా పథకం కింద లబ్ది పొందారు. ఈ సందర్భంగా నిన్న రైతు విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాలోని దుర్శేడు గ్రామ రైతులతో నిర్వహించిన ప్రత్యక్ష ప్రసారంలో పాల్గొన్నారు. వివిధ గ్రామాలకు చెందిన లబ్దిదారు రైతులు కామరెడ్డి రామరెడ్డి, మల్లేశం యాదవ్, మూల వెంకటేష్ గౌడ్ ఆకాశవాణితో తమ ఆనందాన్ని పంచుకుంటూ.
నా పేరు కామిరెడ్డి రామరెడ్డి, నాది బొమ్మకల్ గ్రామము, కరీంనగర్ రూరల్ మండలం. రైతు భరోసా డబ్బులు అకౌంట్లలో పడడం ద్వారా హర్షం వ్యక్తం చేస్తూ మాకు ఏకకాలంలో రుణమాఫీ అయినందుకు కూడా రైతులందరం మేము చాలా ఆనందంగా ఉన్నాం. రైతాంగాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా పేరు మూల వెంకటేష్ గౌడ్. రైతు భరోసా పడ్లు ఇస్తున్న ఇత్తనాలు ఇవన్నీ తెచ్చడానికి మంచి టైం వేసినందుకు ప్రతి రైతు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు వాసవేని మల్లేశం యాదవ్, చేగుర్తి గ్రామ రైతును. పెట్టుబడికి ముందుకు అనే మాకు ఇచ్చి వేయడం జరిగింది కాబట్టి దీనికి అందరం మేము సంతోషంగా ఉన్నాం.